దాగుడు మూతలు లేవు, ఎవరెళ్ళినా పోయేది లేదు, గిల్లి కజ్జాలు తప్పవు. ఇక వారికి నల్ల చొక్కాలే పర్మనెంట్. నల్లధనం ఊసెత్తి ఉంటే బాగుండేది. దాస్తే దాగని నిజాలు వాటికవే బయటపడే రోజులు వస్తాయి. నిజం గెలుస్తుంది, నిజాయితీకి పట్టాభిషేకం చేస్తాం. కోనలో అంతర్భాగమైన దానవాయిపేట, వాడ ముసలయ్యపేట గ్రామాల్లో జరిగిన మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో వినిపించిన ప్రజల గుసగుసలు ఇవే.
దానవాయిపేట దద్దరిల్లింది. వాడ ముసలయ్యపేట నీవే వస్తావని చెప్పింది. ఎవరు ఎటు వెళ్ళినా మేమంతా నీ వెంటే నడుస్తాం, నీ గెలుపులో మేముంటామని ఈ రెండు గ్రామాల ప్రజలు భరోసా ఇచ్చారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన దానవాయిపేట, వాడముసలయ్యపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జనప్రభంజనంతో సాగింది. అభివృద్ధి ప్రదాత యనమల ముద్దుబిడ్డ తమ గడ్డపై అడుగు పెట్టగానే కేరింతలతో జననేత్రి యనమల దివ్యపై పూలవర్షం కురిపించారు. రోడ్డుకిరువైపులా బారులు తీరిన ప్రజానీకం జయహో దివ్యమ్మ అంటూ నినాదాలతో మారుమోగించారు. సీనియర్ నేతలు యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేషులతో కలిసి విచ్చేసిన యనమల దివ్యకు రెండు గ్రామాల ప్రజలు అపూర్వమైన స్వాగతం పలికారు. అనంతరం బీజేపీ, జనసేన, తెలుగుదేశం శ్రేణులతో కలిసి మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్న యనమల దివ్య ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని, నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తానని భరోసా ఇచ్చారు. నాన్నగారి ఆశయ సాధనలో ముందడుగు వేస్తానని, అన్ని వేళ ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చొక్కా కాశీ, తెలుగుదేశం పార్టీ జిల్లా మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, యనమల కృష్ణ, చొక్కా మహంకాళి, నేమాల సత్యనారాయణ, చొక్కా బుల్లబ్బాయ్, చొక్కా వెంకటరమణ, కందాల ధనరాజ్, కారే సత్యారావు, యజ్జల రాజు, నరాల బుజ్జి మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీడీపీ నుండి కొత్తగా వెళ్ళినటువంటి నాయకులు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి అంటున్నారు. నేను ఈరోజు చెప్తున్నాను, తొండంగి మండలంలో ఎనభై మూడులో రామకృష్ణ గారికి కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. ఎందుకంటే దివ్య గారు కొత్త క్యాండిడేట్. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా మత్స్యకారులు, యాదవులు ఎక్కువ. తొండంగి మండలంలో మిగతా మిగతా కమ్యూనిటీలు కొన్ని కొన్ని ఉన్నా ఎక్కువ ప్రాధాన్యత వీళ్ళే ఉన్నారు ఈ కోన ప్రాంతంలో. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారుడికి వల్ల కానీ, ఇంజిన్లు కానీ, బోట్లు కానీ, సబ్సిడీ మీద ఆయిల్ కానీ, అలాగే ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే డబ్బులు తక్షణమే రావడం కానీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణ గారి టైంలోనే జరిగింది తప్ప ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క లోన్ కానీ, ఒక బోటు కానీ, ఒక ఇంజిన్ కానీ ఇచ్చినట్టు ఈ కోన ప్రాంతంలో నిరూపించినట్టయితే మేము రాజకీయాలను శాశ్వతంగా వైదొలుగుతాం. మేము ఒకటే చెప్తున్నాం, శాప కింద నీరులాగా తొండంగి మండలంలో తుని నియోజకవర్గంలో మిగతా గ్రామాలు వేరు, ఈ కోన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క రెండు కమ్యూనిటీలు కూడా శాప కింద నీరులాగా యనమల దివ్య గారిని ఎనభై మూడు కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించ గెలిపించాలనే ఉద్దేశంతో అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. ఎవరో పార్టీ నుంచి వెళ్ళిపోయి వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు ఏం చెప్పుకుంటారు అది మాకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీలో ఒకే మాట, యనమల రామకృష్ణ గారి మాట మీదే మేమందరం కూడా ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ మేము సాగుతున్నాం. యనమల దివ్యమ్మ గారిని రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా ఈ కాకినాడ జిల్లాలోని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మా కోన ప్రాంత ప్రజలపై, ముఖ్యంగా మా మత్స్యకారుల మీద కూడా ఉంది. నేను ఒకటే చెప్తున్నాను అమ్మ, మీరు మీ నాన్నగారు ఉన్న టైంలో, చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో మత్స్యకారులకి అన్ని విధాల ఆదరణ స్కీమ్ పెట్టి అన్ని విధాలు ఆదుకున్నారు. మీరు కూడా రేపు రాబోయే రోజుల్లో మత్స్యకారుల్ని తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ రావడం ఖాయం, మీరు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. ఎవరో అవాకులు చవాకులు పేలుతారు, అవేం అవేం పట్టించుకోవాల్సిన పని లేదు. మీరు మీరు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారుల్ని మునుపటిలాగే మీ నాన్నగారు ఏ విధంగా ఆదుకున్నారో అదే విధంగా మీరు ఆదుకొని మా మత్స్యకారులందరూ కూడా వెన్నుదన్నుగా ఉంటారని చెప్పి మీ మీ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటూ తొండంగి మండలంలోనే తుని నియోజకవర్గానికి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి రాబోయే రోజుల్లో తెలియజేస్తూ.
టీడీపీ పార్టీలో ఎందరైతే ముందు మునుపటి కంటే ఎక్కువగా మెజార్టీ తెచ్చుకోవాలనేసి మేము ఆశించి ఉన్నామో, ఈ అనేక రకాల కులాలు కూడా గంపగుత్తగా వేయటానికి మేము సిద్ధపడి ఉన్నాం. ఎందరు పోయినా ఎందరు వచ్చినా ఈ ఏంటంటే దివ్య మేడంను అత్యంత మెజార్టీతో గెలిపించడానికే మేము కంకణ కట్టుకుని తిరుగుతున్నాం. ఇవాళ యాదవ కులాలు కానీ, ఎస్సీ ఎస్టీ కులాలు కానీ, మత్స్యకార కులాలు కానీ అనేక రకాలుగా మా ఇబ్బందులు ముందు పడి ఉన్నాం. కాబట్టి వైసీపీ ప్రభుత్వంలోనే ఇవాళ గంపగుత్తగా ఓటేసి మరి రామకృష్ణ గారికి గిఫ్ట్గా ఇవ్వాలనేసి తన అమ్మాయిని మేము ఉన్నాం. దానికోసం మేము ఎందుకంటే ఎంతకైనా దిగజారుతాం. ఇవాళ ఉన్న మంత్రివర్యులు మరి రాజేష్ రాజుగారు అనే మత్స్యకారికి ఒక్కడు కూడా ఏది ఉపాధి కలిగించకపోక దివేశ ఫ్యాక్టరీ కోసం అనేక ఒప్పందాలు చేశాడు. బంగాళాఖాతంలో కలిపేస్తానన్నాడు సార్ ఏంటి జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. మంత్రివర్యులు ఇవాళ నిన్న వచ్చి ఎల్ఐపేటలో మరి అనేక విధాలుగా మరి చెప్పడం జరిగింది. మత్స్యకారికి ఏ రకంగా ఉపాధి కలిగించాడో ఒకసారి ఆయన తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షలు ఇచ్చాను అన్నాడు, ఏ రకంగా ఇచ్చాడో ఒకసారి తెలుసుకోవాలి వారు. అనేక రకాలుగా మేము ఇబ్బందులు పడ్డాం.
ఈ రోజు రామకృష్ణ గారి ప్రభుత్వంలో మళ్ళీ మళ్ళీ మత్స్యకారులకి ఉపాధి కలగాలన్నా, ఒక భరోసా ఇవ్వాలన్నా, వారి పిల్లలకి చదువుకున్న పిల్లలకి చదువులు ఏంటి జాబులు కావాలన్నా వారి వల్ల అవుతుంది అనేసి మరి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేక పథకాలు పెట్టినా మాకు ఉపాధి కలగలేదు కాబట్టి ఇలా రామకృష్ణ గారి వల్లే జరుగుతుంది. అందుకని మేము గంపగుత్తగా మేడంను గెలిపించుకొని మేము ఉలికిని చాటుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అధికారంలోకి వస్తే దివీస్కి మన వాళ్ళు ఆ ఫ్యాక్టరీని తిప్పి కొడతారని చెప్పేసి మేమంతా ఆశిస్తున్నాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పెద్ద బహిరంగ సభ పెట్టి ఈ కంపెనీని బంగాళాఖాతంలో కలిపేస్తాం, మేము ఏదో ఉద్ధరించేస్తామని చెప్పేసి ఆ రోజున హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా బంగాళాఖాతంలో కలిపేసి ఇక్కడ రైతులని బలవంతాన్ని నెట్టి రోడ్డుకి నెట్టి రౌండ్ చెప్పి ప్రతి రైతుని కూడా బయటకు తోసి ఫెన్సింగ్ చేయడం జరిగింది. ఆ రైతులు ఇప్పుడు గోలిన రోడ్డును పడ్డారు. ఏ రైతుకి కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా గోడలు కట్టేసి రైతులు పైకి తోయిస్తారు. ఈ రోజున యనమల దివ్య గారు వచ్చి వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఈ కోన ప్రాంత యాదవాసు ఫిషర్మెన్స్ మొత్తం అందరూ కూడా ఒకే అన్ని కులాల నుండి ఒకే తాటి మీద కట్టు కట్టి కంకణం కట్టి దివ్యాన్ని గెలిపించి ఇక్కడ ఈ రైతులందరూ కూడా అఖండ మెజార్టీ తోటి ఇక్కడ కంపెనీల మీద ఇట్లాంటి మీద కూడా న్యాయం చేస్తారని చెప్పేసి యనమల రామకృష్ణ గారు అమ్మాయి అయినటువంటి యనమల దివ్య గారిని మేమందరూ కూడా ఎక్కువ మెజార్టీతో గెలిపించి ఆవిడ్ని మేము ఉపయోగించుకుని మా ఇక్కడ పేద పేద ప్రజలందరూ కూడా భవిష్యత్తులో మాకు దారి చూపిస్తారని చెప్పేసి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరినీ కలిపి బంగాళాఖాతం కలిపి ఇక్కడ మీటింగ్ పెట్టి తాడేపల్లి పెద్ద మీటింగ్ పెట్టి రాజా జగన్మోహన్ రెడ్డి వచ్చి దివిస్ ఫ్యాక్టరీని అరవింద్ ఫ్యాక్టరీని బంగాళాఖాతంలో కలిపేస్తారని మాట ఇచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రజలందరూ బంగాళాఖాతంలో కలిపేసి మాకు ఏ న్యాయం జరగకుండా ఏ ఉద్యోగం లేకుండా జాబ్ క్యాలరీ లేకుండా మొత్తం నాశనం చేసాడు. అందుకని ఇప్పుడు దివ్య మేడం గారు పోటీ చేస్తున్నారు. దివ్య మేడం గారు బాగా అత్యధిక మెజారిటీతో గెలిచి గెలిపించి మా రామకృష్ణ గారు గిఫ్ట్గా వచ్చి మాకు అన్ని కార్యక్రమాలు జరిగేలాగా మేము చూసుకుంటామని, మా యాదవులకి మత్స్యకారులకి అందరూ న్యాయం జరిగేలా చూస్తారని మేము కోరుచు.
పెద్ద ఆయన చెన్నైని కప్పు చెప్పాడు. చెన్నైన మమ్మల్ని మమ్మల్ని కృష్ణ గారు మమ్మల్ని అనర్దిష్టులు పోలెట్టి మత్స్యకారులకి మాకు తగులెట్టి వాళ్ళ మంది ఎడదీద్దామని చెప్పి ప్రయత్నం చేశాడు. అదేం అవ్వలేదు. మాలో మేము శక్తిపడి మేమంతా ఒక అన్నదమ్ముల్లాగా ఉంటామని మేము చెప్పాము. చెప్తే మా మాటలు అతనికి నచ్చలేదు. అడిగి అడిగి దండాలే, అడిగి అడిగి గొడవలే. ఆ మత్స్యకారులు మేము తల్లి పిల్లలా ఉండేవాళ్ళం. అలాంటి వాళ్ళని మా ఇంట్లో వాళ్ళని ఈతలు తీసి అనవసరంగా పాడు చేసి పాడు చేసి మా పార్టీని కిందకి తొక్కిదామని చెప్పి మళ్ళా కాంగ్రెస్ లోకి వెళ్ళాడు.
వైఎస్ఆర్లోకి వెళ్ళాడు. వైఎస్ఆర్లోకి వెళ్ళి మళ్ళీ మొన్న మీటింగ్ ఎల్ఐపేటలో మీటింగ్ పెడదామని వచ్చితే వాళ్ళు జారి జారలేదు. జారలేకపోతే మళ్ళీ తుళ్ళే ఉండిపోయాడు. అది ఇంత పని చేసి మాకు మత్స్యకారులకి మాకు ఎప్పుడు తగువ లేకుండా మేము మేము
ఎనభై మూడు నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీని వదలలేదు. మాలో విడిపోయి అతను మా అందరినీ ఏంటంటే కడతారు తోడుదొక్కి తోడుదొక్క కొంత బ్యాటరీ కట్టమ్మో అతను అనుభవించేశాడు, కొంత బ్యాటరీ కట్టమ్మో ఇతను అనుభవించేశాడు. ఈనాడు తోడుదొక్కలు ఇద్దరు ఒకటి అయిపోయి మా నట్టేట్లో పోమని ఇవాళ యనమల దివ్య గారు వచ్చి మాకేదో కార్యక్రమం చేసి అదేదో డబ్బులో గిబ్బులో ఇప్పిస్తారని చెప్పి ఆవిడ పెద్ద ఇది చేసి ఎంతో కృషి చేస్తా ఉంటే ఈ రాక్షసుల పరిపాలన కావాలా మనకి? మనకి రామరాజ్యం కావాలా అని మనకి రామరాజ్యం కావాలంటే ఆ యనమల రామకృష్ణ గారు అమ్మాయి దివ్య గారు ఆవిడ్ని మనం పంపర మెజార్టీతో గెలిపించుకుని మనం అందరం మన ఇంటికి ఆడపడుచు వచ్చిందంటే ఎందుకు వస్తుంది?
రామరాజు.
మన ఇంటి ఆడపిల్ల ఏదో ఓ పడుగు వస్తుందో పప్పు వస్తుందో, మన ఇంటి ఆడపిల్లకి ఎలాగా ఎలా తగ్గుతారా? అలాగే మనది ఒక్క ఏరు ముద్ర కోసం ఇంటింటికి తిరుగుతుంది ఆవిడ. ఇంటింటికి తిరుగుతా ఉంటే ఇప్పుడు ఆవిడ్ని ఏ ఇంటి ఆడబిడ్డలైనా సరే ఎవరు కాదరు, కానీ అలాంటి ఆడబిడ్డని ప్రతి ఒక్కరు కూడా ఆద ఆనందించి ప్రతి ఒక్కరు కూడా ఆవిడ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించమని మరి మరి కోరి సెలవు తీసుకున్నాను.
ఎంతో కష్టపడి మేము పోషించుకొని కష్టపడి మేము పెంచాము. ఇప్పుడు వరకు పిల్లల చదువుకి సంవత్సరానికి యాభై అరవై డెబ్బై ఏళ్ళు కూడా చదివించాము. చదివించినప్పుడు వరకు జాబులు రాలేదు, అలా ఖాళీగా తిరుగుతున్నారు. మాకు తినటానికి తిండి లేదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. మా పిల్లల కన్నా ఇప్పుడు దివ్య గారు గెలిచి మా పిల్లలకి జాబులు ఇస్తే మేము ఎంతో సంతోషం పడతాం.
అమ్మాయి గురించి మరి టీడీపీ రావాలని మీ అందరికీ నేను మనం చేస్తున్నాను మనం చేస్తున్నానండి. మీరందరూ మరి పార్టీని గెలిపించాలని మరి మీ అందరినీ మనం చేస్తున్నాను. మరి మనకు మంచి పనులు కూడా అన్ని జరుగుతాయి పార్టీ వచ్చిన తర్వాత. ఆ నమ్మకం మనకు ఉన్నది, అలా అని ఉన్నదండి. మరి జనం అంతా ఒకటి అవి మరి ఆ అమ్మగారిని గెలిపించారని నేను మనం చేసుకో అడుగుతున్నానండి.
ఈరోజు తొండంగి మండలం దానపేట గ్రామంలో ఈరోజు తొండంగి మండలం దానపేట గ్రామంలో డోర్ టు డోర్ ఉదయ్ శ్రీనివాస్ గారి ఎంపీ తాలూకు తరపున మేము ఈరోజు ప్రసారం చేయడం జరుగుతుంది. కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కింద టీటీఎం అధినేత ఉదయ్ శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో మేము గెలిపించుకోవాలని మేము డోర్ టు డోర్ ప్రసారం చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వం ఎలా ఉందంటే రోడ్లు లేక పరిస్థితులు బాగాలేదు, అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇసుక మాఫియాలు మైనింగ్ చేస్తున్నారు, రకరకాలుగా జనాలు ఇబ్బంది పెట్టి డబ్బులు కాసేసి ఇదే డబ్బుతో జనాలు కొనొచ్చు అనే ఉద్దేశంతో డబ్బుతో రాజకీయం చేయడానికి చూస్తున్నారు. ఈ రోజు ఇలా చలమలశెట్టి సునీల్ గారు ఐదు సంవత్సరాలకు ఒకసారి చుట్టం చూపు కింద కాకినాడ పార్లమెంట్ వచ్చి ఏదో పండగ సెలవులకు వచ్చేట్టు వచ్చి పోతుంటారు. ఈరోజు ఉదయ్ శ్రీనివాస్ గారు పది లక్షల రూపాయలతో చిన్న టీటీఎం అనే షాపు పెట్టి నాలుగు వేల ఎనిమిది వందల టీ పాయింట్లు పెట్టి ఈరోజు యువతకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇలాంటి అభ్యర్థిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. కంపల్సరీగా ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ పార్లమెంట్ లో ఎంపీ అభ్యర్థి కింద గెలుస్తారు. అలాగే యనమల దివ్య గారు కూడా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కింద విజయం సాధించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ కింద ఇస్తారు అని మేము కోరుకుంటున్నాం. కంపల్సరీగా వీళ్ళిద్దరు కూడా కూటమిలో విజయం సాధిస్తారని.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నిన్నటి నిన్నటి వరకు ఒంటివాడ పంచాయతీ కార్యక్రమ ఒంటివాడ పంచాయతీలోను మీ ఇంటికి మీ దివ్య అనే కార్యక్రమాన్ని జయప్రదంగా చేసుకున్నాము. ఆ తర్వాత దానవాయిపేట పంచాయతీలో అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా దానవాయిపేట పంచాయతీలో కూడా ప్రజలు ఎంతో ఆ అమ్మగారికి, దివ్య అమ్మగారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ కొత్తగా పోటీ పడుతున్న మన దివ్యమ్మ గారిని అధిక మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే ఈ రోజు చదువుకున్న ఆవిడ ఈ రోజు మనకు చాలా అవసరం. ఎందుకంటే మన కష్టాలు, మన మన బాధలు ఆవిడకి చాలా క్లియర్ గా తెలుసు. వాళ్ళ నాన్నగారు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులోను పోటీ చేసి కొత్తగా కొత్తగా ఎన్నికయ్యారు, ఎమ్మెల్యేగా ఎన్నికై వెంటనే ఆయన మంత్రి కూడా అయ్యారు. అదే జాతక అదే జాతకం, అదే అదృష్టం కలిగిన మన దివ్యమ్మ గారు కూడా అదే బాటలు నడుస్తారని మేము ఆశిస్తున్నాము. మేమందరం ఒకప్పుడు వైసీపీకి కంచుకోటలాగా మా పంచాయతీ నుంచి పదహారు వందల మెజార్టీ ఇచ్చాము, ఉమ్మడి పంచాయతీ దానపేట నుంచి. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా మేము అదే విధంగా ఈ ఉమ్మడి పంచాయతీలోనూ ఒక మంచి మెజార్టీ మేము టీడీపీకి ఇస్తామని ఆశిస్తున్నాము. అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన ఇంతమంది జనాలు ఎప్పుడు కూడా ఇంత జనాలు ఎప్పుడు టీడీపీకి ఇంతమంది జనాలు నేను నేనైతే చూడలేదు ఈ గత ఈ పదేళ్లను. ఇప్పుడైతే అంతమంది జనాలు వచ్చారు. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయడానికి మెయిన్ కారకులు కార్యకర్తలు. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలము, కానీ వైఎస్ఆర్ పార్టీకి కార్యకర్తల్ని బలహీనపరిచారు. ఎందుకంటే మా ఇంట్లోనే చాలా మంది ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆ అధికారం వచ్చిన తర్వాత కష్టపడ్డ వాళ్ళని చాలా దూరం పెట్టారు. కష్టపడకుండా ఉన్న వాళ్ళకి ఉచితంగా పదవులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గాను ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో చూస్తే అందులో సంక్షేమ తర సంక్షేమ తప్ప రెండోది అంటే ఏమీ లేదు. ఒక నిరుద్యోగి కానీ, లేకపోతే ఒక డిఎస్సి కానీ, లేకపోతే ఒక ఒక కొత్తగా పరిశ్రమలు కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి సంబంధించిన అయితే ఏమీ లేదు. ఒక డిఎస్సి కోసం కూడా కనీసం ప్రకటన కూడా లేదు. అదే టీడీపీలో అయితే డిఎస్సి ఆయన మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ సంతకము డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అది మెగా డిఎస్సి. నిజంగా నిజంగా అటువంటి ఆలోచన రావడం అనేది ఎందుకైనా అనుభవం అనుభవ పాఠాలు నేర్పుతానందుకు దానికి ఉదాహరణ దానికి ఉదాహరణ మన చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది మనకు చాలా అవసరం. ఇక్కడ దివీస్ కానీ అరవింద్ కానీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ భూములేమో అని మావి, ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నదేమో అని నా లోకల్ లోకల్ గా ఉన్న వాళ్ళు భూములు మేము ఇచ్చి ఆ గేట్ దగ్గర వాచ్మెన్ ఉద్యోగం కూడా లేని పరిస్థితుల్లో మేము బాధపడుతున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకొని దివ్యమ్మ గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పంచాయతీ.
మన దివ్యమర్ ప్రతి ఇంటికి, పంచాయతీ మొత్తం ప్రతి ఇంటికి కూడా తిరిగి మాకు ఓటేసి గెలిపించమని అడుగుతున్నారు. అదేవిధంగా మీరు మీకు ఒకటి చెప్ప విషయం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాల కిందట ఎంతో మందిని విలేకరులని, అదేవిధంగా దళితుల్ని చంపించి ఎన్నో ఘోరాలు చేసిన దశ రాజా గారు ఈరోజు ఎన్నో ఇబ్బంది పెట్టి, అదేవిధంగా అవన్నీ గుర్తు పెట్టుకోకుండా మన యనమల కృష్ణ గారు ఆయనతో వెళ్ళి ఆయనతో జతకెట్టి ఇంకా ఎంతమంది నాశనం చేద్దామని చూస్తున్నారు. నల్ల బట్టలు వేసుకుంటాను, ఒక నల్ల బట్టలు వేసుకుంటాను అనుకుంటున్నాడు.
కుక్కలు పోయాయి.
నల్ల బట్టలు వేసుకుంటా నల్ల బట్టలు జీవితాంతకాలం ఆయనకి అలాగే ఉంటాయి, అది గుర్తు పెట్టుకోండి. నేను పిల్లలకు ఉన్న జ్ఞానం కూడా యనమల కృష్ణ గారికి లేదు. ఇంకా ఎందుకంటే మేము ఎక్కువ మాట్లాడలేం. ప్రతి ఒక్కరు కూడా మన దిఎం గారు అత్యంత మెజార్టీతో గెలిపించాలని మరి మరి కోరుపాదిస్తుంది.